అందరికీ నమస్కారం. మన purana itihasalu అలాగే కొన్ని ధర్మ సందేహాలను ఇప్పుడు చూద్దాం. గాయత్రీదేవి చేతిలోని కపాలం పేరు బ్రహ్మ కపాలం. అలాగే కలిపురుషుడు అడుగు పెట్టలేని ప్రదేశం ఏదైనా ఉందా అంటే అది నైమిశారణ్యం. అలాగే అగ్నిదేవుడి పేరు వైశ్వానరుడు. పరమేశ్వరుని అనుగ్రహం వలన ఆగ్నేయ దిక్పాలకుడై అగ్ని అయినాడు. శనివారం తప్ప ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు. ఇక కదంబ వృక్షం శ్రీదేవి స్వరూపం. మేడి చెట్టు దక్షిణామూర్తి స్వరూపం. గండకీ నది ఒడ్డున లభించే శిలలే సాలగ్రామ శిలలు, విష్ణుమూర్తికి ప్రతిరూపాలు. ఇక గ్రహణ సమయమున సంభోగం మిక్కిలి దోషం. పూజ చేసే సమయంలో మంచి కుంకుమనే ధరించాలి. బొట్టు బిళ్ళలు పెట్టుకోకూడదు. అలాగే దుర్గాదేవిని గరికతో తులసి దళాలతో పూజించరాదు. అమ్మవారి పూజకు బంతిపూలు నిషిద్ధం. నందీశ్వరుని తండ్రి పేరు శిలాద మహర్షి. అందరూ దేవతలను ఈ పూలతో పూజించవచ్చు. అలాగే తెల్లని పూలతో పూజించటం వలన మనశ్శాంతి కలుగుతుంది. ఆసనములలో సర్వశ్రేష్టమైనది దర్భాసనము. గృహస్థుడు పతివ్రతలు సదా తాంబూల చర్వణం చేయాలి. అలాగే బియ్యం పిండితోనే ముగ్గు వేయాలి. రాతి ముగ్గు వాడరాదు. అగరవత్తులు వెలిగించి దేవుడి చుట్టూ తిప్పకూడదు. ధూపం మాత్రం చేతితో చూపించాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా నిదానంగా అడుగులో అడుగు వేస్తూ ప్రదక్షిణం చేయవలెను. రావణ బ్రహ్మ అసలు పేరు పోలస్య బ్రహ్మ. ఇక ఈ బిరుదును రావణునికి ఇచ్చినది మహాశివుడు. శివుడి త్రిశూలం పేరు విజయం. శివుని ధనస్సు పేరు పినాకం. పార్వతీ అమ్మవారి ముఖ్య పరిచారికల పేర్లు జయ, విజయ. పార్వతీదేవికి గల మరో పేరు అపరాజిత, అంటే ఓటమి లేని అని అర్థం. పార్వతీదేవి అమ్మవారి నక్షత్రము ఆరుద్ర నక్షత్రం. దుర్యోధనుడు, జరాసంధుడు, కీచకుడు, బకాసురుడు, భీమసేనుడు జన్మించినది మూలా నక్షత్రంలో. శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జన్మలగ్నం కర్కాటక లగ్నం, ఆరుద్ర నక్షత్రం. శ్రీరామచంద్ర స్వామి వారు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నం, కర్కాటక రాశిలో జన్మించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి వక్షస్థలంలో నివాసమున్నది కలియుగ లక్ష్మీదేవి. శ్రీ వెంకటేశ్వర స్వామివారు కుబేరుని వద్ద చేసిన అప్పు 14 లక్షలు రామనిష్క ముద్రలు. నారద మహర్షి వీణ పేరు మహతి. శ్రీకృష్ణ పరమాత్మకు నీడనిచ్చినది కదంబ వృక్షం. భీష్ముడి అసలు పేరు దేవవ్రతుడు. వాల్మీకి మహర్షి పూర్వనామం రత్నాకరుడు. దుర్గాదేవి చేతిలోని కపాలం పేరు విశ్వభక్షణం. బ్రహ్మ విష్ణువులకు జ్ఞానబోధ చేయటానికి పరమేశ్వరుడు అగ్నిస్తంభంగా అవతరించిన ప్రదేశమే అరుణాచలం. రామాయణంలో 7 కాండాలు, 500 సర్గలు, 24,000 శ్లోకాలు ఉన్నాయి. అలాగే మహనీయుల్ని అనుసరించాలి, అనుకరించరాదు. ఎక్కువ మందికి జాతకాలు చూపించటం వల్ల ఎక్కువ కష్టాలు వినాల్సి వస్తుందట. కాబట్టి ఎంతో అవసరమైతేనే జాతకాలు పరిశీలనకు ఇవ్వాలి. పెద్ద సిద్ధాంతులు, చిన్న సిద్ధాంతులు అంటూ ఎవరూ లేరు. అందరూ విద్యార్థులే. పెద్ద సిద్ధాంతి ఆ పరమేశ్వరుడే.